నాకు 50 రూపాయలు కావాలి. 50 రూపాయలే.
ఇదం విష్ణుచక్రే త్రేధానదేవరం శమోడమస్య వాగుం శ్రీ సహస్రీరుషా పురుషః సహస్రాగ్రదాతరార్ సభర్మిత్రత్వ అత్యరిష్టదిశాంగలం ఓం భూర్భుస్వాహ బుధగ్రహేహ గచ్చ బుధగ్రహం వేదవర్ణం వేదగంధం వేదపుష్పం వేదమాల్యాంబరం వేదచతురాకార్జునో దివ్యరథసమారంభేరం రక్షణే కుర్వాణం కిరీటం సకాచజం అగ్నేయంతర్వాదవేదం గ్రహం బలే ప్రతిష్ఠతి.
ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు జరిగిందనమాట మా ఊర్లో లక్కవరంలో. నైట్ వీడియో వచ్చి ఇది వచ్చేసి నైట్ వీడియో అనమాట. నైట్ మొత్తం షాప్స్ అన్నీ మొత్తం బాగా డ్యాన్సెస్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి అనమాట. మొత్తం షాప్స్ అన్నీ పెట్టారు. ఇట్లా పిల్లలకి బొమ్మలు అవి స్నాక్స్ చాలా ఐటమ్స్ అన్నీ పెట్టారు అన్నీ. ఇదంతా మా ఊర్లో జనం అన్నమాట. మొత్తం అంతా చాలా బాగా చేస్తారు. నైట్ మొత్తం జరుగుతూనే ఉంటుంది, 12-1 వరకు జరుగుతుంది. ఇట్లా బొమ్మలు అన్నీ పెట్టి మొత్తం అంతా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు వైకుంఠ ఏకాదశి రోజు. ఇది నైట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.